అప్పటివరకు శ్రీరాముడు తండ్రి మీద గౌరవంతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాని ఊరుకోలేకపోయాడు. తండ్రి వైపు చూసి ఆయన అనుమతితో పరశురాముడితో మాట్లాడటం మొదలుపెట్టాడు. పరశురామ, మీ గురించి విన్నాను. నీవు తండ్రి రుణమును తీర్చుకోవడానికి యావత్తూ క్షత్రియ కులమును మట్టుపెట్టిన విషయం నాకు తెలుసు. కాని నీవు నన్ను పరీక్షిస్తున్నావు. నేను పరాక్రమములేనివాడిని అని నీవు భావిస్తున్నావు. అది నాకు అవమానంగా భావిస్తున్నా. ఇప్పుడు నేను నా పరాక్రమము మీకు చూపిస్తాను అని పరశురాముని చేతిలో ఉన్న ఆ దివ్య ధనస్సును బాణం తీసుకున్నాడు. శ్రీరాముడు ఆ ధనస్సుకు ఉన్న అల్లేతాడు సవరించి బాణమును ఆ ధనస్సుకు అనుసంధానం చేసి, ఓ పరశురామా, మీరు బ్రాహ్మణులు, నాకు పూజ్యులు. ఈ బాణము మీపై వెయ్యలేను. అలాగే నేను సంధించుటకు సిద్ధము చేసిన బాణము వృధా కానేలేను. ఇప్పుడు చెప్పు, ఎటువెక్కు పెట్టమంటావో? నీ ఇచ్ఛాగమన శక్తి మీద ప్రయోగించమంటావా? లేక ఇప్పటిదాకా నీవు తపస్సు చేసి సంపాదించుకున్న ఉత్తమలోకాలు మీద సంధించనా? ఏదో ఒకటి చెప్పు. విష్ణు బాణం వృధా కావటానికి వీలులేదు అని నీకు కూడా తెలుసు కదా. నీవే పట్టుదలతో నాచేత ఈ బాణమును ప్రయోగించమన్నావు. దాని ప్రతిఫలం నీవే అనుభవించాలి. అలా శ్రీరాముడు ధనస్సుకు బాణం పెట్టి నిలువగా పరశురాముడి బలపరాక్రమములు నశించిపోయాయి. అలాగే అయోమయ అవస్థలో ఉండిపోయాడు. స్వయంగా విష్ణువు ధనస్సు ధరించి నిలుచున్నట్టు కనపడ్డాడు. వెంటనే చేతులు జోడించి నమస్కారం చేసి నిలబడ్డాడు. రామా, నీవు సామాన్యుడివి కాదు, విష్ణు ధనస్సు ధరించిన విష్ణుమూర్తివి. నీకు అసాధ్యము అనేది లేదు. నిన్ను జయించుట ఎవ్వరికీ సాధ్యము కాదు. నీ ఎదుట నేను ఓటమి అంగీకరిస్తున్నాను. నన్ను క్షమించు తండ్రి. నేను క్షత్రియ సంహారము చేసి ఈ భూమినంతా కశ్యపుడికి దానం చేశాను. తరువాత కశ్యపుడు నన్ను ఈ దేశములో నివసించవద్దు అని ఆదేశించాడు. అందుకే నేను మహేంద్రగిరి మీద తపస్సు చేసుకుంటున్నాను. నా గమన శక్తి లేకుంటే నేను అక్కడికి చేరుకోలేను. దానికి బదులుగా నేను తపస్సు చేత సంపాదించిన పుణ్యలోకాలు తొలగించు. పరశురాముడు కోరిన విధంగా శ్రీరాముడు అతని పుణ్యలోకాలు అన్నీ ధ్వంసం చేశాడు. శ్రీరాముడికి ప్రదక్షిణము చేసి నమస్కరిస్తూ తన గమన శక్తితో మహేంద్రగిరికి వెళ్లిపోయాడు. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తున్నాడు దశరథుడు.